నన్ను కూడా సన్నగా చేయొచ్చు కదా మాయా.
ఓ డజన్ రేగుడీలు పంపించే.
నేను చదివింది 7th bro.
మనోడికి చిన్నప్పుడే మదర్ ఫాదర్ చనిపోయారు. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ప్రెసెంట్ అయితే అర్జెంట్ గా మనం అంటే నిన్న నైటే ఫిక్స్ అయ్యాను అనమాట. సో విజయవాడ అయితే స్టార్ట్ అవుతున్నాను అండ్ లాస్ట్ మూమెంట్ లోని ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసుకున్నాను. అసలు ఎంత అర్జెంట్ గా మనం విజయవాడ ఎందుకు వెళ్తున్నానో మీకు వీడియోలో చెప్తాను ముందు ముందు. సో ఇంకొక 45 మినిట్స్ లోనే నేను ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్ళిపోవాలి. ప్రెసెంట్ మమ్మీ అయితే వెళ్లే ముందు ఇక్కడ లంచ్ ప్రిపేర్ చేసింది అనమాట. సో ఇది వచ్చేసరికి చేపల పులుసు, చేపల ఫ్రై ఉన్నాయి, రైస్ ఉంది. నాకు తెలిసి ఒక 6-7 డేస్ తర్వాతే వస్తాను, ఎందుకంటే సంక్రాంతికి ఏదైనా ఊరు వెళ్తానని చెప్పి మీకు ఆల్రెడీ ముందు వీడియోస్ లో చెప్పాను కదా, ఆ ప్లాన్ లో ఉన్నాను. వెళ్లే ముందు బయట ఏం తినకుండా ఇంట్లోనే తిని వెళ్దామని చెప్పి మంచిగా మమ్మీ చేపల పులుసు చేసింది, తినేసి ఎయిర్పోర్ట్ కి వెళ్ళిపోదాం. వీడియో కంటిన్యూ చేసే ముందే ఒక లైక్ అయితే చేసేయండి, ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. వేడిగా అన్నం పెట్టేసుకున్నాం అండ్ పక్కన ఒక ఫిష్ ఫ్రై, కొద్దిగా చేపల పులుసు విత్ పులుసులో కూడా పీస్ వేసుకోవాలి. సో మంచి వేడి వేడిగా ఉంది ఈ పులుసు. ఫస్ట్ ఇలా అన్నంలో కలిపేసుకొని మా టైం అయిపోతుంది అది. సో కలిపేసుకొని తినేద్దాం. చాలా బాగుంది. ఊరెళ్ళే ముందు one last meal for next 6 to 7 days. ఇది వచ్చేసరికి ఫిష్ ఫ్రై. కంగారు కంగారులో చేప తినేస్తున్నాను కానీ ముళ్ళు వెళ్ళిపోతే దొరికిపోతాం. ఫ్రై పీస్ అద్దరిపోయింది. ఇది వచ్చేసరికి పులుసులోది. ఆహా, టేస్ట్ అదిరిపోయింది. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి విత్ ఇన్ ఒక 15 to 20 మినిట్స్లోని నేను రెడీ అవ్వాలి అండ్ ఎయిర్పోర్ట్ కూడా స్టార్ట్ అవ్వాలి. క్యాబ్ ఏదైనా బుక్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. చలో వెళ్ళిపోదాం. ఇంకా వెళ్ళిపోయాక ఎయిర్పోర్ట్లోని టైం ఉంటే మాట్లాడదాం, లేకపోతే విజయవాడలో దిగిన తర్వాత మిగతాది మాట్లాడదాం. సో ఇప్పుడే మనం విశాఖపట్నం ఎయిర్పోర్ట్ దగ్గరికి అయితే వచ్చేసాం. మమ్మీ డ్రాప్ చేయడానికి వచ్చింది. Bye mummy, see after Sankranti. Okay, first time కదా సంక్రాంతికి ఇలా నీ నుంచి దూరంగా ఉండడం, మరి తప్పట్లేదు, వీడియో కోసం తప్పట్లేదు గైస్. ఒక్కసారైనా సరే ఆ గోదావరి సైడ్ సంక్రాంతి చూడాలనుకుంటున్నాను. నార్మల్గా సంక్రాంతి ఫ్యామిలీ అందరితో ఉంటాం, బట్ ఫస్ట్ టైం ఫ్యామిలీ నుంచి కొద్దిగా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందో చూడాలి కాబట్టి. సరే అయితే bye, see you after Sankranti, miss అవ్వక.
Enjoy your days.
Thank you, bye. మళ్ళీ ఈసారి కూడా లేట్ అయిపోయినయ్యా. కరెక్ట్గా 2:45 ఫ్లైట్ అయితే 2:30కి ఇక్కడ ఉన్నాం. 20 అయింది, రీచ్ అయిపోయాం గైస్. ఇప్పుడే విజయవాడ వచ్చేసాం అండ్ మనకి విజయవాడ పిక్ చేసుకోవడానికి వచ్చింది. అసలు దుబాయ్ షేక్, దుబాయ్ వెళ్ళిపోయిన తర్వాత నీలో నా రిచ్నెస్ కనిపిస్తుంది మాయా.
దుబాయ్ వెళ్ళింది నేనా నువ్వా?
నువ్వు
కళ్ళజోడు ఎవడెట్టాడు? చేతికి ఇది ఎవడ పెట్టాడు?
ఏ మరి ఇదేంటి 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 ఇదేంటి?
హుడీ ఎవడేసాడు? ఇది వాచ్.
ఇది వాచ్, ఇది మహా అయితే 3000 రూపాయలు బ్రేస్లెట్ మాయా.
ఎవడు మా ఎవడు దుబాయ్ వెళ్ళిన వాళ్ళ ఉన్నాడు? నేనేమో చేల్లో బురదలో ఉన్నాను, తొక్కుకుని మాటలు పాతుకునే వాళ్ళ నేనున్నాను. ఇప్పుడే ఫ్లైట్ లో నుంచి దిగిన సేటు ఇతను, నేనా?
అవును మాయా,
ఆ కళ్ళజోడు ఎలా?
బాగుంది. ఇప్పుడు చెప్పు.
లారీ అద్దాల్లో బాగుంది, బాగుంది కాకపోతే బాగుంది.
నిజంగా లారీ అద్దాలాగే ఉన్నాయి.
మాయా ఫ్లైట్ ఎక్కితే ఏదో గొప్ప అనేసుకుంటున్నారు కానీ కారులోనే వస్తే 3500 పెట్రోల్. ఫ్లైట్ అనుకో 2000 టికెట్, అరగంటలో వచ్చేసాం.
3500తో ముడ్డి నొప్పి బోనస్.
ముడి నొప్పి కూడా వేనస్
3500తో ముడ్డి నొప్పి
3500 పెట్రోల్తో పాటు 8 గంటల ట్రావెల్, ముడ్డి నొప్పి అన్నీ వస్తాయి.
బోనస్.
ఇక్కడ అనుకో ఎక్కామా అరగంటలో దిగిపోయామా, పని చూసుకున్నామా, మళ్ళీ ఎక్కామా వెళ్ళిపోయామా, పెట్రోల్ కంటే 2-3 వేలు తగ్గుతుంది ఇంకా ఇక్కడ.
సన్నగా అయిపోయావు అని చెప్పేసి ఆనందపడ్డాను.
మాయా మాయా
మళ్ళీ బట్టలు ఎక్కడ వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి మళ్ళీ లావు వచ్చేసావేంటి? మళ్ళీ
మా ఇప్పటికే నన్ను వేసుకుంటున్నారు ఎందుకు? మా ట్రైనర్ కూడా నా మీద ఫుల్ సీరియస్ అయిపోయాడు. నువ్వు సంక్రాంతి అయిపోయిన తర్వాత జిమ్ రాకపోతే
ఓన్లే మంచి పని చేసావు. నన్ను వేసుకున్నారు కింద కామెంట్లో, మౌలి సన్నగయ్యా నువ్వు ఎప్పుడు అవుతావు, మౌలి సన్నగయ్యా నువ్వు ఎప్పుడు అవుతావు.
సరే ఇదే కామెంట్లు మళ్ళీ మార్చిలో నిన్ను వేసుకుంటారులే.
ఓన్లే నన్ను కూడా సన్నగా చేయొచ్చు కదా మే.
మాయా నేను మళ్ళీ మార్చి ఏప్రిల్ కల్లా సన్నం అయిపోయిన తర్వాత నీకు సన్నంగా చేసేస్తా, ఓకేనా?
ఓకే Okay deal.
So ఫీజు ఏమొద్దు, నేను ఉన్నాను కదా మాయా.
fee ఏమివ్వను నేను,
మనకు ఫీజు ఏంటి మాయా, ఓ డజన్ రేవడియలు పంపించే.
ఎలా అయితే పర్లేదు తీసుకో, గ్రాంటెడ్.
ఓకే సో వెళ్ళిపోదాం మనం. ఈ రోజు మనం ఒక షాప్ ఓపెనింగ్ వచ్చాం. ఎవరి షాప్ అనేది మీకు ఈ వీడియోలో చెప్పలేదు, అక్కడికి వెళ్ళి చూపిస్తాను డైరెక్ట్ గా. మాబు బ్రో వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట డైరెక్ట్ గా. యాక్చువల్ గా నేను వైజాగ్ ఎయిర్పోర్ట్ the మొన్న భోగాపురం ఎయిర్పోర్ట్ the detailing గా చూపించాను కదా, అలా వైజాగ్ ఎయిర్పోర్ట్ the కూడా వ్లాగ్ చేద్దాం అనుకున్నాను. అంటే యాక్చువల్ గా మాది 2:45 స్టార్ట్ అయ్యి 3:45 మనం ఇక్కడ దిగాలి. బట్ నేను వెళ్ళి వెళ్ళంగానే ఒక 20-30 మినిట్స్ ముందే మనకి రష్ చేసేసారు అనమాట. ఆ వ్లాగ్ కూడా తీయడం అవ్వలేదు. 3:45 దిగాల్సింది మనం విజయవాడకి 3:20కి దిగిపోయామన్నమాట. నెక్స్ట్ ఎప్పుడైనా సరే మీకు ఈ వైజాగ్ ఎయిర్పోర్ట్ కూడా భోగాపురం ఎయిర్పోర్ట్ లాగా ఇది కూడా మంచిగా వ్లాగ్ చేసి పెడతాను. విజయవాడ రావడానికి ఇలా సడన్ సడన్ గా వెంటనే ఫ్లైట్ ఎక్కి మరి ఎందుకు వచ్చేసానంటే, నార్మల్ గా బ్లాగర్స్ లోని బయట చాలా మంది బ్లాగర్స్ ని కలుస్తాను, కానీ బయటకు వచ్చి నేను వాల్యూ ఇచ్చి అంటే ఒక ఫ్రెండ్ లాగా కాదు ఒక బ్రదర్ లాగా నేను చూసుకునేది ఇద్దరే ఇద్దరు. అందులో ఒకటి టైగర్, మీ అందరికీ తెలుసు టైగర్ మాయ. నెక్స్ట్ వచ్చేసరికి మన ఫుడ్ కెప్టెన్. మీరు టైగర్ నాది బాండింగ్ మీరు చూసారు, ఆ బ్రదర్హుడ్ వేరు. అండ్ మన విజయవాడ వచ్చిన ప్రతిసారి మనోడిని కలుస్తాను, మనోడితో ఉన్న వైపు కూడా వేరు. మనోళ్ళు ఏమైనా సరే బిజినెస్ స్టార్ట్ చేసినా లేకపోతే ఏం స్టార్ట్ చేసినా సరే నా నుంచి ఎంత సపోర్ట్ అవుతుందో నేను చేయడానికి ట్రై చేస్తాను. అండ్ మనోళ్ళు ఎదుగుతున్నారు కదా అని చెప్పి ఆ హ్యాపీనెస్ నాకు వస్తది. మనోడిది షాహీ మిల్లెట్స్ ఉంది కదా, అది ఇప్పుడు చాలా పెద్దగా చేసి ఒక పెద్ద అవుట్లెట్ అయితే ఓపెన్ చేశాడు అనమాట. సో అది ఓపెనింగ్ ఉందని చెప్పేసి వైజాగ్ నుంచి మనోడు కోసం స్పెషల్ గా వచ్చాను నేను. బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అంటారు కదా, అదనమాట. అది నిజం. పొలిటీషియన్ వీళ్ళందరూ వస్తారు, మనం వ్లాగ్ నీట్ గా చేయలేం కాబట్టి సెపరేట్ గా నేను డెడికేటెడ్ వ్లాగ్ కొత్త అవుట్లెట్ దగ్గర అయితే చేస్తాను. అసలు మాబు బ్రోకి నేను ఎందుకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాను, ఏంటి అతన్ని చూసి ఇన్స్పైర్ అవ్వాలి అని నేను ఎందుకు చెప్తున్నానో మీకు చిన్న స్టోరీ ఒక 2-3 మినిట్స్ లో మనోడు స్టోరీ క్లియర్ కట్ గా చెప్పేస్తాను, మీకు అర్థమైపోద్ది. మీలో చాలా మందికి మాబు ఒక ఫుడ్ కెప్టెన్ గా ఫుడ్ బ్లాగ్స్ చేస్తాడు, ఏదో అవుట్లెట్లు ఓపెన్ చేసేసుకున్నాడు, షవర్మా ఇది అది అని చెప్పి పెద్ద హడావిడి క్యాండిడేట్, రిచ్ రిచ్ బట్టలు వేసుకుంటాడు, రిచ్ రిచ్ షూలు వేసుకుంటాడు అని మీ అందరికీ తెలుసు. కానీ దీని బ్యాక్ కూడా ఒక పెద్ద స్టోరీ, చిన్న మీకు తక్కువ టైంలో చెప్తే అవ్వదు, ఒక బుక్ రాసేయొచ్చు అనమాట ఇతని మీద. లైఫ్ స్టార్ట్ అయ్యింది ఒక Car Driver నుంచి ఈ రోజు మీకు కనిపిస్తున్న మాబు ఇక్కడ దాకా జర్నీ అంత ఈజీ కాదు. ఎన్నో కష్టాలు, 100 రూపాయల కోసం కష్టపడిన రోజులు.
డ్రైవర్‌గా కాదు. ఫస్ట్ నేను స్టార్ట్ అయిందైతే హోటల్‌లో బిర్యానీ ప్యాకింగ్‌గా స్టార్ట్ అయ్యాను నేను.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, ఇది చెప్పొచ్చో లేదో తెలియదు కానీ
పర్లేదు.
మనోడికి చిన్నప్పుడే మదర్ ఫాదరు చనిపోయారు. అండ్ అమ్మ నాకు చెప్తున్నా నాకు ఎమోషనల్ అనిపిస్తుంది అయ్యా.
<chuckles>
సో ఇది చెప్పకూడదు, బట్ మీ అందరికి తెలియ, అంటే ఇప్పుడు ఇతని జర్నీ ఏంటనేది తెలుసుకోవాలనేది అది ఇంపార్టెంట్, ఇన్స్పిరేషన్ అవుతుంది చాలా మందికి. ఏమీ లేకుండా జీరో నుంచి ఎలా స్టార్ట్ అవ్వాలి అనేది ఒక ఇన్స్పిరేషన్ అవుతుంది. గ్రాండ్ మదర్ ఒక్కలే పెంచారు మనోడిని. ఆ స్టోరీ నేను విన్నప్పుడైతే లిటరల్ గా ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా నాకు ఏడుపులాగా వచ్చేస్తుంది, కానీ అప్పుడు విన్నప్పుడైతే ఇంకా చాలా ఎర్లీ ఏజ్ లోనే మ్యారేజ్ కూడా అయిపోయింది.
<chuckles>
అమ్మమ్మ గారు చేయిస్తారు కదా.
హ్మ్. అహా! అమ్మమ్మకేదన్నా అంటే అమ్మమ్మకప్పుడు యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయింది కాబట్టి మా పెద్దమ్మోళ్ళు చూసుకోవడానికి ఎవరు ఉండరు కదా! ఎవరన్నా చూసుకోవడానికి ఉండాలని చెప్పి పెళ్లి చేసేసుకోమంటే నేను కూడా చేసుకుంటానని చెప్పాను. ఎందుకంటే చూసుకోవడానికి ఎవరో ఒకళ్ళు కావాలి కదా! నాకు ఏజ్ 22 are 21 ఉన్నప్పుడు అనుకుంటా. 21 అనుకుంటా. చేసేయమన్నా. చేసేయమంటే నా ఇష్టపూర్వకంగానే పెళ్లి చేసేసారు.
పెళ్లి చేస్తారు.
హ్మ్.
అండ్ పెళ్ళయిన తర్వాత అమ్మమ్మ గారు కూడా.
అహా! తర్వాత కాదు. ఎలాగంటే ఆ తర్వాత డ్రైవర్‌గా ఇప్పుడు విషయం ఏంటనుకుంటున్నావు? నాకు పెళ్లి కావాలంటే ఫస్ట్ నాకు ఉద్యోగం కావాలి. అప్పటి వరకు నాకు ఉద్యోగం ఉందని తెలీదు.
అవునవును. ఓకే. ఓకే.
కరెక్ట్‌గా ఇంకో నెల రోజుల్లో పెళ్ళన్నప్పుడు ఉద్యోగం దొరికింది. డాక్టర్స్ దగ్గర ఉద్యోగం దొరికింది. చెప్పుకోవడానికి కూడా బావుంటది. వాళ్ళు పెద్ద డాక్టర్స్ వాళ్ళు.
ఓకే. ఓకే. ఓకే.
చెప్పుకోవడానికి కూడా బావుంటది. సరే ఇప్పుడు పెళ్ళికెళ్ళొచ్చులే అని చెప్పి పెళ్లి వాళ్ళకెళ్ళి ఇలా చెప్పాము. మేము ఇలా పెద్ద డాక్టర్స్ దగ్గర పని చేస్తున్నాం. ఏమైనా వాళ్ళు చూసుకుంటారు. ఇలా ఇలా అని చెప్పాం. వాళ్ళు కూడా ఇంప్రెస్ అయ్యి ఓకే. అమ్మా నాన్న లేని అబ్బాయి కదా! ఆ అమ్మాయిని బాగా చూసుకుంటాడులే అని చెప్పి ఇచ్చి చేశారు మాకు. చేశారు. అప్పుడే కొత్తగా జాయిన్ అయ్యా. నాకు కారు తోలడం కూడా రాదు.
ఆహా!
రాదు.
<laughs> ఆ!
లైసెన్స్ అప్పుడే వచ్చింది. కానీ వాస్తవంగా మా సార్ చాలా మంచాయన.
హ్మ్.
నాకు రాపోయినా కూడా లేదు నువ్వు మెల్లగా నేర్చుకో, మెల్లగా నేర్చుకొని ఉండు అని చెప్పి ఆయన సపోర్టివ్‌గా ఇది చేశారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి 5, 6 5, 6 కార్లుండేయి వాళ్ళకి.
హ్మ్.
ఒకదాని మీద నుంచి ఒకటి, ఒకదాని మీద నుంచి ఒకటి అన్నీ తోలేసా వాళ్ళ దగ్గర.
హ్మ్.
బాగా ఇంకా ప్రొఫెషనల్‌గా వాళ్ళ దగ్గర ఉండిపోయాను ఇంకా అలాగే. డాక్టర్ల దగ్గర డ్యూటీ చేయడం అంటే మామూలు విషయం కాదు.
హ్మ్.
వాళ్ళకి చాలా డిసిప్లిన్‌గా ఉండాలి.
హ్మ్.
కారు ఒక్క స్పీడ్‌లోనే తోలాలి.
హ్మ్.
వాళ్ళకి నచ్చినట్టు ఉండాలి.
అదే. ఆ!
అలా వాళ్ళ దగ్గర చేస్తా ఉండే నేను. ఇప్పుడు ఎలాగంటే వాళ్ళని నేనేదో చెప్పాలని కాదు. వాళ్ళు చాలా మంచోళ్ళు.
హ్మ్.
కాపోతే లైఫ్ అనేది ఎలాంటిదంటే గురు, మాటలు పడనివ్వదు.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే చిన్నప్పటి నుంచి నేను ఒక్కటే నమ్ముతా.
హ్మ్.
నేను ఏదో చేయడానికి ట్రై చేస్తున్నా కానీ అది అవ్వదు.
అవ్వదు. హ్మ్.
అవ్వదు. చాలా రకాలుగా. నీకు తెలీదు కదా! నేను ఇంతకి నేను ఒక గేమింగ్ యూట్యూబ్ ఛానెల్ కూడా పెట్టా.
ఆహా!
పేరు ఫుల్ మీల్స్. ఇప్పుడు కూడా ఈఎక్సీ వీడియోస్ ఉంటాయి.
ఫుల్ మీల్స్.
ఇప్పుడు ఎలాగంటే వాడిని వైప్ చేయడం గానీ, వాళ్ళందరిని చంపిన తర్వాత కామెడీ సీన్స్ ఉంటాయి చూడు, అయ్యి చేసి పెట్టేవాడిని నేను.
అవునవునవును. అవును. అవునవునవును. ఆహా! ఆహా!
మామూలుగా పెట్టేవాడిని కాదు. నా గేమ్ పేరు కూడా కొండంకులు లేదా కత్తెర పాప ఇలా ఉండేవి నా గేమింగ్ పేర్లు.
ఓకే. కొండంకు. అయ్యా!
అప్పటి నుంచే ఏదో చెయ్యాలి, సంథింగ్ చెయ్యాలి గురు, ఏదో చెయ్యాలి, కష్టపడాలి, మనం సక్సెస్ వస్తుందో రాదో తెలియదు. అదే ఈ ఫుడ్ బ్లాగ్ కి లాగింది.
ఫుడ్ బ్లాగ్ లోని ఎలాగా సక్సెస్ అయ్యి
అంటే మా ఇన్స్పిరేషన్ మాత్రం అప్పట్లో మౌళి మాయ.
ఇది ఊరికే ఏదో బిస్కెట్, క్రీమ్ బిస్కెట్ రాస్తున్నాడు గైస్, అదేం లేదు.
లేదు లేదు లేదు, తెలుగులో కంటెంట్ అప్పట్లో ఎవరు చెప్పాల.
సో
అప్పట్లో స్టార్టింగ్ లో యూట్యూబర్స్ నలుగురు ఐదుగురే ఉన్నారు, ఎంతమంది లేరు. ఇప్పుడు బోల్డ్ మంది.
అది
అలానే అప్పుడు నేను చూసిన వ్యక్తి అంటే అలా ఇలా కాదు, ఒక బ్యాచిలర్ మౌళిని చూసాను నేను.
బ్యాచిలర్ కుకింగ్ సిరీస్ <laughs> చాలా మందికి అది కనెక్ట్ అయ్యింది.
ఇక
అది మనం తర్వాత మాట్లాడదాం మన వీడియోలో. కానీ ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఒక డ్రైవర్ గా స్టార్ట్ అయ్యి ఫుడ్ బ్లాగ్స్ లో సక్సెస్ అయ్యి ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఇప్పుడు ఒక రకమైన గోడ కట్టావు. ఇంకొక 1 ఇయర్ లోని నాకు అది కాదు గురు, ఇంకా ఎంత అవుట్లెట్ గురు అని చెప్పి 2 అంతస్తులైన ఓపెన్ చేస్తాడు. జీరో నుంచి స్టార్ట్ అయిన వ్యక్తి ఈ రోజు ఈ స్టేజ్ లో ఉన్నాడు అనేది. అండ్ ఇది ఓపెన్ అవుతుందని చెప్పి నాకు ముందు రోజు చెప్పగానే, ఎందుకంటే వర్క్స్ కూడా మనోడు ఒక్కడే చేసుకుంటున్నాడు, ఎవ్వడూ సపోర్ట్ లేరు, అందుకు నేను వస్తాను అని చెప్పి మాట ఇచ్చా, వచ్చేసాను అంతే.
ఆ ముందు రోజే చెప్పా, ఫ్రెండ్స్కే చెప్పలేదు బ్రో.
అండ్
నాకేంటంటే ఒక్కడిని చేసుకుంటున్నా కదా, నా వల్ల కావట్లా, నాకేం అర్థం కావట్లా.
అది నిజంగా చాలా ఇన్స్పైరింగ్ అనిపించింది. అంటే ఇది మీకు జస్ట్ నేను ఇంట్రో లాగే చెప్పాను. నెక్స్ట్ షాహీ మిల్లెట్స్ ఏదైతే నేను వీడియో చేస్తానో డెడికేటెడ్ వీడియో, అసలు బిజినెస్ ఎలా స్టార్ట్ అయ్యింది, అందులో ఏమి అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి ఏంటి అనేది ఆ వీడియోలో మనం మాట్లాడదాం. ఇప్పుడు ఇంట్లో ఇలా కూర్చుంటే ఎక్కదు, జనాలకి ఎక్కదు, ఎవరికి ఎక్కదు.
ఎక్కదు ఎక్కదు. ఖాళీగా కూర్చొని అలా వీడియో చూడటం కాదు, ఏదో చెయ్యాలని చెప్పి నేను అలాగే చూసా. కానీ ఏదో చెయ్యాలని చెప్పి ఆలోచన ఉంది కాబట్టే జీరో కూడా చాలా చిన్న పదం, జీరో కూడా చాలా చిన్న పదం బ్రో. నేను వచ్చింది అసలు నాది చెప్పానంటే ఏం లేదు, అవన్నీ వినలేరు.
నాకు తెలుసు, నాకు తెలుసు, నాకు తెలుసు.
నీకు హైదరాబాద్ వెళ్ళినప్పుడు స్నానం చేయడానికి కూడా నాకు అదొక గగనం. అది
పిల్లలు కూడా ఉన్నారు, పిల్లల్ని చూసుకోవడం ఏంటి, ఇంట్లో ఫ్యామిలీని చూసుకోవడం ఏంటి.
పెళ్ళైందని చెప్పుకుంటూ
ఓ వదిన చెప్పేస్తా చెప్తున్నా.
ఏ వద్దు, నాకు పెళ్ళైంది, ఇద్దరు పిల్లలు.
సో ఇద్దరు పిల్లలు, సో వాళ్ళని చూసుకోవాలి.
షాహి అంటే మా పాపే. నేను రాలా మౌళి వాళ్ళు అందరూ నేను స్టేజ్కి వచ్చారంటారు, కానీ నేను వాస్తవంగా 1000 స్టెప్స్ ఉంటే నేను ఎక్కింది 2 స్టెప్సే, ఇంకా 998 స్టెప్స్ ఉన్నాయి.
ఇంకా ఉంది. అదే అందుకనే నేను అందుకే ఒక గోడ మాత్రమే కట్టాడు అన్నాను. లాగ్ చేయాలనుకోవట్లేదు, ఈ వీడియో సింపుల్ గా నేను ఎండ్ చేస్తున్నాను. కానీ నెక్స్ట్ షాహీ మిల్లెట్స్ అక్కడ అవుట్లెట్ దగ్గర నేను మాట్లాడతాను. మొత్తం story, inspiration, business ideas, give up ఇద్దాం అనుకున్న వాళ్ళు ఎలాగా ఇదవుతారో ఈ వినిన తర్వాత మీకు ఒక ఇన్స్పిరేషన్ అనిపిస్తుంది కాబట్టి నేను ఆ వీడియోలో మాట్లాడతాను అంటున్నాను.
ఈ వీడియో చూడాల్సింది ఎవరంటే బ్రో, 2-3 లక్షల అప్పుండి పీకలు కోసేసుకుంటారు కొంతమంది.
అవునవునవును అవును.
బెట్టింగ్ యాప్లు తీసుకొని బెట్టింగ్ యాప్లో లోన్ తీసుకొని చచ్చిపోతూ ఉంటారు కొంతమంది.
ఫెయిల్ నాకు ఇన్ని మార్క్స్ వచ్చినాయి, ఇన్ని మార్క్స్ రాలేదని చెప్పి బాధపడే వాళ్ళు ఉంటారు కొంతమంది.
అవును అవును.
నేను చదివింది 7th bro. 7th కూడా కంప్లీట్ చేయలేదు నేను. 7thలో మధ్యలోనే క్విట్ చేసా స్కూలు. కానీ నేను ఎలా ఇంగ్లీష్ నాకు వచ్చు, ఎలా ఎడిటింగ్ చేస్తున్నా, ఎలా వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ఎలా ఇంత తిరుగుతున్నా.
ఇవన్నీ ఇన్స్పిరేషన్గా ఉంటాయి గైస్. ఇది వీడియో ఏంటంటే కరెక్ట్ పాయింట్లో లేదు నాకు తెలుసు, ఎందుకంటే ట్రావెలింగ్, ఫ్లైట్, ఆ ఇల్లు, చేపల పులుసు అవన్నీ ఉన్నాయి కాబట్టి అర్థం కాదు. ఈ స్టోరీ మీకు ఇన్స్పిరేషన్గా ఉండాలంటే ఆ వీడియోలోనే మాట్లాడతాను. ఇప్పుడు మీకు షాహీ మిల్లెట్స్ అది ఓపెనింగ్ దగ్గరికి వెళ్ళి మొత్తం ఆ గ్లిమ్స్ అయితే పెట్టేస్తాను. నెక్స్ట్ మనం రివ్యూ చేద్దాం.
ఇది ఫస్ట్ ఏంటంటే లుక్ విలేజ్ అట్మాస్ఫియర్. పైన రూఫ్ అంతా మామూలుగా వేసావు, కింద ఇది వేసేసరికి ఒక పల్లెలో పందిరి కింద కూర్చొని తిన్నట్టు బాగుంది. టేస్ట్ బాగుంది. ముందు ఈ చట్నీస్ కానీ టిఫిన్లు కానీ హెల్త్కి ఇంపార్టెంట్ కదా ఫస్ట్. ఇవాళ జనాలు మిల్లెట్స్, రాగులు, సజ్జలు, జొన్నలు డెఫినెట్గా సక్సెస్. All the best.
ఆ ఫుడ్ హ్యాబిట్స్లో millets are considered to be healthy food. Normally oil కానీ అని తక్కువ ఉంటుంది, ఫ్యాట్స్ అవన్నీ తక్కువ ఉంటాయి అండ్ ఫైబర్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మిల్లెట్ కన్సంప్షన్కి ఈ మధ్య అందరూ షిఫ్ట్ అవుతున్నారు. నేను కూడా కొన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము కన్సంప్షన్లో. మెయిన్లీ రాగి, ఈ సామలు, కొర్రలు, ఇవన్నీ ట్రెడిషనల్ మిల్లెట్స్ ఏవైతే ఉన్నాయో nowadays they are becoming popular. So any venture or hotels coming with these concepts will be having good popularity and acceptance in the society. So best wishes to Mehboob for your venture. I hope this concept will be accepted by everybody. And mainly healthy food practice lo millets is a indispensable part కాబట్టి so I urge and request everyone to shift to healthy lifestyle and follow millet diets. Thank you.
ఫైనల్గా ఇంటికి అయితే వచ్చేసాం. ఇంకా ఫుల్గా స్లీప్ వేసేయాలి. సో ప్రెసెంట్ ఈ వీడియోని ఎంతతో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.